మీకు అబద్ధాల మేడని చాలా క్లారిటీగా చూపెడతా, ఒకసారి చూడండి. hydra telangana రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఒక సుడిగుండం లాంటిది. గాలి వచ్చినప్పుడు సుడిగుండం గిర్రమని ఎట్లా తిరుగుతుందో, ప్రస్తుతం రేవంత్ రెడ్డి చేతిలో hydra అనేది ఇట్లా గిర్రన తిరుగుతుంది. అసలు హైడ్రాకు ఏం అధికారాలు ఉన్నాయి, hydra పరిస్థితి ఏంది, ఈ hydra గురించి ఎవరు ఏమంటున్నారు అనేది నేను ఆరా తీసే ప్రయత్నం చేసిన, నేనే ఆరా తీసే ప్రయత్నం చేసిన. నిజంగా హైడ్రాకు అన్ని పరిమితులు ఉన్నాయా, నిజంగా ఉంటే హైడ్రాకు సంబంధించి ఇంత ఘోరంగా ఉంటే ఏం జరుగుతున్నది అనేది నేను పూర్తి స్థాయిలో కూడా ఆలోచించే ప్రయత్నం అయితే చేసిన. సో దాని గురించి ఒకసారి పూర్తి స్థాయిలో కూడా సరే ఆరాధిద్దాం. ఈ hydra కమిషనర్ ఏమన్నాడు అంటే, hydra కమిషనర్ మరి తెలుసో తెలియదో నేను ఒక డైలాగ్ అయితే రిలీజ్ చేసిండు. మరి ఆ hydra కమిషనర్ ఏం ఏం రంగనాథ్ గారండి hydra కమిషనర్, ఆయన రిలీజ్ చేసిన ఆ యొక్క డైలాగ్ ఇప్పుడు telangana ప్రాంత బిడ్డలకు అందరికీ కూడా అర్థం కావాల్సిన విషయం అన్నట్టు. సో దానికి సంబంధించి ఒకసారి మీ అందరికీ చూపెట్టే ప్రయత్నం అయితే నేను చేస్తా. hydra కమిషనర్ ఏమన్నారు అనేది ఒకసారి వినండి. విన్న తర్వాత ఇప్పుడు హైడ్రాకి ఏం అధికారాలు లేవు, hydra అత్తే మళ్ళీ ఉరికి మీరే telangana ప్రాంత బిడ్డలే చెప్తున్నా, వినండి.
Shortly, uh, there is an ordinance which is likely to uh, come up uh, probably in the next a month or so. దానికి కావాల్సినటువంటి హోంవర్క్ కూడా జరుగుతున్నది. So powers under various acts will be delegated on to hydra. ఆర్డినెన్స్కి అంటే దానికి ఫస్ట్ కొంత it is preceded by some you know వాల్టా కింద, లేకపోతే ఒక మున్సిపల్ యాక్ట్ కింద, లేకపోతే జిహెచ్ఎంసీ యాక్ట్ కింద, ఇట్లా ఇరిగేషన్ యాక్ట్ కింద, ఇట్లా రకరకాల యాక్ట్స్ కింద ఆ పవర్స్ని డెలిగేట్ చేయడానికి ఆ డిపార్ట్మెంట్స్ నుంచి lot of information is being taken. And తర్వాత ఒక పాలసీ డాక్యుమెంట్ కింద once it gets approved in the cabinet, then an ordinance will be formulated. Ordinance తర్వాత న్యాచురల్లీ నెక్స్ట్ అంటే అసెంబ్లీ సెషన్లో within six weeks it has to be passed as a legislation. So that's how the general ఇది ఉంటుంది కాబట్టి.
విన్నరా? సరే, నేను ఇంగ్లీష్లో మాట్లాడింది కాబట్టి మా telangana బిడ్డలకి తెలుగులోనే చెప్తా. ఆరు వారాల తర్వాత అసెంబ్లీలో hydra బిల్లు వస్తుంది. హైడ్రాకు చట్టబద్ధత కల్పిస్తూ అక్టోబర్ నెలలోపు ఆర్డినెన్స్లు రాబోతున్నాయి, విశేష అధికారాలు కూడా రాబోతున్నాయి చెప్పింది hydra commissioner ranganath. ఇప్పుడు స్టోరీ ఏంది? ఇది అసలు స్టోరీ. అంటే ఇప్పటి వరకు కూల్చిర్రు కదా ఓ బిడ్డలారా, telangana యావత్తు సమాజం అంతా వినాలే, హైడ్రాకు ఏ అధికారాలు లేవు, మరి ఎందుకు కూల్చింది? అధికారాలు రాలే, చట్టబద్ధత కాలే, అయినా కూల్చేసిర్రు. అంటే రాజకీయం కాదా రేవంత్ రెడ్డిది? రేవంత్ రెడ్డి మీ ఇళ్లను కుట్రపూరితంగా కూల్చేసిండు. హైడ్రాకు ఎలాంటి విశేష అధికారాలు ఇంకా రాలే, ఇంకో ఆరు నెలల తర్వాత కూడా వస్తాయని చెప్పిండు. కాదంటే ఇక్కడ ఎన్నూరి ఇగో చూడ్రి, హైడ్రాకు ఇప్పుడు అధికారాలు లేవు, అధికారాలు ఏం లేవు, హైడ్రాకు ఇప్పుడు అధికారాలు ఏం లేవు. త్వరలో ఆర్డినెన్స్ వస్తుంది, ప్రస్తుతం గ్రౌండ్ వర్క్ నడుస్తుంది, ఆరు వారాల తర్వాతే చట్టబద్ధత, అక్టోబర్లో హైడ్రాకు విశేష అధికారాలు వస్తాయి, కమిషనర్ రంగనాథ్ సంచలనమైన వ్యాఖ్యలు చేసిండు. అంటే ఇప్పటి వరకు కూల్చిందంటే దొంగలు దొంగతనంగా కూల్చింది అన్నట్టు. అంటే దీనికి అధికారాలు లేనప్పుడు ఎట్లా కూల్చిల్లు? telangana ప్రాంత బిడ్డలందరూ అడగాలి.
పూర్తి స్థాయిలో కూడా అడగాలి. హైడ్రాకు సంబంధించి ఇప్పటి వరకు కూడా పూర్తి స్థాయిలో దొంగతనంగా కూల్చిలు, అధికారాలు లేనప్పుడు ఎట్లా కూల్చిలు? ఇది ఒకటి నెంబర్ వన్ క్వశ్చన్. ఇంకోటి, బలిసినోడికో నోటీసులు, పేదోడికి నోటీసులు లేకుండా కూల్చేసిన పరిస్థితి. కేవలం మసిబూసి మారేడుకాయ లెక్క నాగార్జున కన్వెన్షన్ ఒకటి చూపెట్టి మిగతా అన్ని కూడా కూల్చేసిండు అని చెప్పడానికి ఒక ఉదాహరణ అనే విషయాన్ని telangana ప్రాంత బిడ్డలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. సో చాలా క్లారిటీగా కూడా హైడ్రాకు విశేష అధికారాలు లేవు, చట్టబద్ధత రాలే, ఇంకో ఆరు వారాల తర్వాత వస్తుంది. ఇప్పుడు ఎమర్జెన్సీగా పూర్తి స్థాయిలో కూడా పూర్తి స్థాయిలో కూడా పూర్తి స్థాయిలో కూడా మళ్ళీ మళ్ళీ వినండి. ఏంది అంటే ఇప్పటి వరకు పూర్తిగా కూడా విశేషమైన అధికారాలు రాలే, వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో కూడా చేస్తారు అనేది చూడాలి. ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాలి. హైడ్రాకు విశేష అధికారాలు లేకున్నా వీళ్ళ ఇష్టానుసారంగా కూల్చేశారు అని చెప్పడానికి ఒక నిదర్శనం ఇది. telangana ప్రాంత బిడ్డలు అందరూ కూడా ఆలోచించారు. మరి మీ ఇళ్ళని ఎట్లా కూల్చేసిళ్ళు? hydra కమిషనర్ దగ్గర పోయిర్రి, ఆయన దగ్గర కూకోర్రి. మీకు అధికారాలు లేనప్పుడు ఏ అధికారంతో మమ్మల్ని కూల్చేసిళ్ళు? మీరు ఏం నోటీసులు ఇవ్వకుండా కూల్చేసిళ్ళు? ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయాన్ని నేను చెప్తా ఉన్నా.